మేజర్ పంచాయతీ వెల్దుర్తి పంచాయతీ సెక్రెటరీ లక్ష్మీనాథ్ బదిలీని ఆపాలని ఉప సర్పంచ్ శ్వేత, ఎంఆర్పీఎస్ నాయకులు గిడ్డయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గత మూడున్నర సంవత్సరాలుగా రెగ్యులర్ ఈవో లేక మేజర్ పంచాయతీ వెల్దుర్తి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు వారు తెలిపారు. ప్రమోషన్ పై లక్ష్మీనాథ్ బదిలీ కావటం పట్ల వెల్దుర్తి పట్టణ ప్రజలు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గడిచిన దాదాపు మూడు నాలుగు నెలల నుండి మేజర్ పంచాయతీ ఈవో లక్ష్మీనాథ్ పట్టణంలో సమస్యల పట్ల స్పందించిన తీరు ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. కాబట్టి ఉప సర్పంచ్, ఎంఆర్పీఎస్ నాయకులు మరియు పట్టణ ప్రజలు అందరూ లక్ష్మీనాథ్ బదిలీని ఆపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
విలేకరుల గారికి నా యొక్క నమస్కారములు. వెల్దుర్తి గ్రామ పంచాయతీ కార్యదర్శి లక్ష్మీనాథుని మళ్ళీ అధికారిగా నియమించాలి. గత నాలుగేండ్లుగా ఎటువంటి ప్రయోజనాలు జరగలేదు. లక్ష్మీనాథ్ సార్ గారు వచ్చినాక అన్ని పనులు బాగా జరుగుతున్నాయి. ప్రజలందరూ లక్ష్మీనాథ్ సార్నే కోరుకుంటున్నారు. ప్రజల భావాలను ఉప సర్పంచ్గా నేను తెలుపుతున్నాను. స్వే ఉప సర్పంచ్ శ్వేత.
రోజు ప్రెస్ మీట్ ఇవ్వడం ఏమంటే, మన వెల్దుర్తి మండలం వెల్దుర్తి టౌన్లో గత మూడు సంవత్సరాలు పైగా ఈ పంచాయతీ ఆఫీస్లో ఈఓ సార్ గారు లేక ఎంతో ఇబ్బందులు పడి టౌన్ ప్రజలు ఎంతో ఇబ్బందులు పడినారు. ఈరోజు కొత్త ఈఓ మూడు నెలల పైన మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది ఈఓ కొత్త లక్ష్మీనాథ్ సార్ గారు వచ్చి అతను ఎంతో ఇక్కడ లైట్ల వీధి లైట్లది కానీ, డ్రైనేజీ కాలువలది కానీ, వాటర్ సమస్య కానీ, ఏది ఉన్నా కానీ సమస్య ఉన్నా కూడా తక్కువ పనిచేయడం పనిచేయడంలో బాగా బాగా చేస్తున్నాడని వెల్దుర్తి టౌన్ ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు. కావున ఈ ఈఓ గారిని వేరే జిల్లాకు ప్రమోషన్ మీద పంపడం మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మాకు ఇదే లక్ష్మీనాథ్ గారినే మాకు ప్రజలు అడిగితే తక్కువ చిటికలో పనిచేసే లక్ష్మీనాథ్ గారినే ఈవోగా నియమించాలని మా వెల్దుర్తి వెల్దుర్తి టౌన్ ప్రజలు కోరుకుంటున్నారు. మేము మా ఎంఆర్పిఎస్ తరఫున కూడా మాకు ఎంతో బాధగా ఉంది ఈ లక్ష్మీనాథ్ గారు వేరే వేరే జిల్లాకి ప్రమోషన్ మీద పోతున్నాడు అంటే. కాబట్టి దీనిపైన అధికారులు చర్య తీసుకొని ఖచ్చితంగా మాకు మళ్ళా ఇదే టౌన్కి మాకు ఈవో ఇటువంటి మంచి పనిచేసే ఈవో గారు మాకు దొరకడం చాలా టౌన్ ప్రజలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే గతంలో మేము మూడు సంవత్సరాల పైన గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకరు ఒకరు గ్రామ వెల్దుర్తి టౌన్లో ఈ వర్గపోరు నుంచి కొట్లాడి ఈవో గారు ఎవరైనా కానీ రానిక భయపడేవారు. ఈ వెల్దుర్తిలో మమ్మల్ని ఆ పనికి ఈ పనికి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు వైఎస్ఆర్ ప్రభుత్వం అని. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక కూడా ఎనిమిది నెలలు ఈవో గారు లేడు, ఈవో సార్ లేడు, ఆరు నెలలు ఆరు నెలలుగా.
తర్వాత ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఈవో సార్ గారు వచ్చినారు. దాన్ని ఖచ్చితంగా మాత్రం మాకు పని చేసే ఈవో సారే కావాలి. ఈ లక్ష్మీనాథ్ గారు మాకు ఎంతో సేవ చేసినాడు టౌన్కి. ప్రతి పని మేము రోడ్డు పోడతా పోతే రోడ్డు పోడతా రోడ్డు పోటీ పోలేకుంటే అంత వాసన పట్టిపోయిన కాలువలు కానీ ఏదైనా కానీ ఈ ఇన్ఛార్జి పంచాయత్ సెక్రటరీలు నుండి కానీ ఇన్ఛార్జి పంచాయత్ సెక్రటరీ ఏ దానికి కూడా చిన్నదానికి చిన్న విషయానికి కూడా పని చేయడానికి వారాలు నెలలు తిప్పేవాళ్ళు. ఏదా ఏదైనా కానీ ఏ సమస్యకు స్పందించడం లేదు ఇన్ఛార్జీలు కానీ. దాంట్లో పంచాయతీ ఆఫీసులో చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది టౌను. ఈ లక్ష్మీనాథ్ సార్ గారిని ఖచ్చితంగా ఈ అధికారులు పైనున్న అధికారులు ఈ టౌన్కి నియమించాలని మా ఎంఆర్పిఎస్ తరఫున అలాగే ఈ వెల్దుర్తి టౌను ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. నా పేరు గిడ్డయ్య, ఎంఆర్పిఎస్ గిడ్డయ్య, జిల్లా జిల్లా కమిటీలో ఒక మెంబర్ని ఈ మందకృష్ణ మాదిగ వర్గంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా ఆఫీసర్లను కూడా ఏ ఆఫీసులో అయినా కానీ ఎవరైనా కానీ ఈ ఆఫీసులో పని చేసే వాళ్ళని పని చేయనియాలా. తర్వాత అనవసరమైన మాటలు, అనవసరమైన ఆఫీసర్లని అనవసరమైన మాటలు మాట్లాడి ఆఫీసుల నుంచి అట్టా పనిచేస్తున్నారు ఇట్టా పనిచేస్తున్నారు లేనివి అపడ్డాలు వేసి లేనివి అపండాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్ట ఏ అధికారిని పెట్టకూడదు. మనకు ఖచ్చితంగా పని చేయించగల అధికారులతో కానీ అధికారులను ఇబ్బంది పెట్టే పని ఏ ఒక్కడు కూడా చేయకూడదని నేను కోరుకుంటున్నాను.